Welcome to our channel. నేను నవీన్. ప్రస్తుతం బళ్ళారిలో gali janardhan reddy పేరు మరొకసారి వైరల్లా నడుస్తుంది. అయితే ప్రస్తుతం దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి fire brand political analyst Krishnakumari గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
మరొకసారి బళ్ళారిలో gali janardhan reddy గారి పేరు వైరల్ అయిపోతుంది. సో ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఆ టాపిక్ మళ్ళీ తెరపైకి వస్తుందా, లేకపోతే వేరే ఏమన్నా కారణాలు ఉన్నాయా?
ఇప్పుడు gali janardhan reddy గనుల దొంగగా, గజ దొంగగా పేరుంది. అయితే బీజేపీ ముద్దు బిడ్డగా అతని వ్యవహారం అంతా బాగా ఒకానొక టైంలో బాగా నడిచింది. అతనికి బాత్రూమ్లు కూడా గోల్డే నడిచింది.
బాత్రూమ్లు కూడా గోల్డే కదండి.
నడిచిన తర్వాత అదే సందర్భంలో కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి ఓబులా గను ఓబులాపురం గనుల విషయంలో సరిహద్దు వివాదం కూడా వచ్చింది. ఆ వివాదం వచ్చినప్పుడు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ భూభాగాన్ని ఆయనకి ఇచ్చేయటం, ఎవరికి, గాలికి గాలికి ఇచ్చేశారు.
గాలి గాలికి ఇచ్చేసారు.
గాలికి ఇచ్చేస్తే గాలి ఏం చేశాడంటే, నా బాబాయ్ నా తమ్ముడు, నా బాబాయ్ నా కోసం ఇంత చేస్తే నా తమ్ముడు కోసం నేను ఎంత చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని బాగా చూసుకున్నాడు, సొంత తమ్ముడు మాదిరి. నా తమ్ముడు, నా నాకు దేవుడు దైవం ఇచ్చిన బాబాయి, దేవుడు ఇచ్చిన తమ్ముడు అని చెప్పి చెప్పుకునేవాడు వీళ్ళిద్దరి గురించి. సరే, నూరుగొడ్డ రాబందు గాలివానకి పోయింది అన్నట్టు gali janardhan reddy మీద కూడా ఒక చూపు పడింది. పడి మొత్తానికి ఆయన చట్టానికి దొరికాడు. దొరికినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే దాదాపు రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు, రెండు వేల పది పదకొండు నుంచి ఇప్పటి వరకు అతనికి బాగానే నడుస్తుంది. ఒడిదుడుకులు ఉన్నప్పటికీ నడుస్తుంది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి కూడా ఆ రోజుల్లో పద్దెనిమిది కోట్లు పెట్టి వజ్ర కిరీటం చేయించాడు. ఇవాళైతే అది ఏ మూడు వందల కోట్లు ఉంటుంది ఆ వజ్ర కిరీటం. అయితే ఆ తర్వాత ఆయన రాజకీయాల్లో కూడా రావాలనుకుని బీజేపీలో చేరి పోటీ చేశాడు, గెలిచాడు. మళ్ళీ మొన్న గెలవలేడు అనే ఒక పరిస్థితుల్లో అతను వేరే పార్టీ పెట్టి పార్టీ ద్వారా ఇండిపెండెంట్గా గెలిచి బీజేపీ కండువా కప్పుకున్నాడు. పార్టీని మళ్ళీ బీజేపీలో విలీనం చేసి ఆ పార్టీ ద్వారా గెలిచి
పవర్ పవర్ అయితే తెచ్చుకున్నాడు.
ఎమ్మెల్యేగా పవర్ తెచ్చుకున్నాడు. కానీ ఎంత పవర్ తెచ్చుకున్నప్పటికీ కూడా అక్కడ పార్టీ అధికారంలో లేదు కాబట్టి, బీజేపీ పార్టీ అధికారంలో లేదు కాబట్టి అతనికి అంత బాగా సాఫీగా పప్పులు ఉడకట్లేదు. సరే, అతడెంత గనుడు అంటే డిమానిటైజేషన్ టైంలో ఐదు వందల కోట్లు పెట్టి పెళ్లి చేశాడు, కూతురు పెళ్ళి.
ఐదు వందల కోట్లు అక్షరాల. IT వాళ్ళు కూడా ముక్కు మీద వేలేసుకున్నారు. అతని జోలికి వెళ్ళలేరు, వెళ్ళకపోతే కుదరదు, వెళితే ఉద్యోగాలు పోతాయి, వెళ్ళకపోతే కనీసం వాడి దగ్గర నుంచి ముడుపులన్నా దక్కుతాయి.
ముడుపులు
ఇలాంటి సంకట పరిస్థితి నుంచి మొన్న అతనికి శిక్ష పడింది. ఎవరికి? gali janardhan reddy కి శిక్ష పడితే ఆ శిక్ష నుంచి అతను పైకు శిక్షకి శిక్ష పడటమే కాకుండా రెండు సంవత్సరాల పైబడి శిక్ష పడితే వాళ్ళకున్న పోస్టులు పోయే చట్టం ఒకటి వచ్చింది కదా, ఎమ్మెల్యే పోస్ట్ పోయింది. పోతే అతను పై కోర్టుకు వెళ్ళి నిర్దోషిగా బయటపడితే మళ్ళీ ఇమీడియట్గా అతనికి అతని ఎమ్మెల్యే పోస్టు అతనికి ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో ఈయనకి పక్క నియోజకవర్గమైన భరత్ రెడ్డి సన్నిహితుడు ఎమ్మెల్యే సతీష్ రెడ్డి, అతని అనుచరుడు సతీష్ రెడ్డి ఫ్లెక్సీలు కట్టే వివాదంలో గొడవలయ్యి ఇతన్ని కాల్వ కాల్పులు జరపాలని చూశాడు.
ప్రజెంట్ ఎమ్మెల్యే
అతను కాల్పులు కూడా జరిపాడు, కానీ ఇతను ఎస్కేప్ అయ్యాడు, ఇంకొక అతను దానికి బలయ్యాడు.
miss
సరే, ఈ గొడవంతా తెలిసింది. పోలీసులు వచ్చి ఇరు వర్గాల్ని చెదరగొట్టారు.
చెదరగొట్టి
చెదరగొట్టి హాస్పిటల్కి తర తరలించడం ఇవన్నీ జరిగినాయి. ఇక వెంటనే ఈయన మంది మార్బలం ఉంటుంది, శ్రీరాములని వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ వర్గం, gali janardhan reddy వర్గం అనమాట వాళ్ళంతా.
మొత్తం వాళ్ళ వర్గం
ఇదంతా ఏంటంటే ఒక ప్రైవేట్ సైన్యం అధీనంలో ఉంటుంది ఆ ఏరియా అంతా. gali janardhan reddy అంత ఈజీగా మాట్లాడుకుంటే అయ్యే పని కాదు. ఒకప్పుడు మాట్లాడాలంటే కూడా గజగజ వణికే వాళ్ళు gali janardhan reddy గురించి. అసలు ఇంత అటెంప్ట్ ఒక అతను చేయగలిగాడు అంటేనే ఆశ్చర్యకరమైన విషయంగా ఉంది. ఇప్పుడు gali janardhan reddy అనేవాడు అతని చరిత్ర చూసుకుంటే ఆశాంతం ఆశ్చర్యకరమే. ఒక కానిస్టేబుల్ కొడుకు అతను. అయితే అతను ఇంట్లో నుంచి చదువుకున్నది టెన్త్ క్లాసు, ఇంట్లో నుంచి పారిపోయి ఒక యజమాని దగ్గర ఒక గనుల గనిలో అంటే మైనింగ్ ఆఫీస్లో ఉద్యోగం సంపాదించాడు. అప్పటికే మైనింగ్ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక అతను ఇతనికి ఏదో ఉప్పందిస్తే వీళ్ళిద్దరూ కలిసి అతని దగ్గర నుంచి వీళ్ళు మైను సాధించుకోగలిగారు. ఓనర్ పోయాడు గాలికి, వీళ్ళకొచ్చింది. ఈ సందర్భంలో ఏమనుకున్నాడంటే ఇతను అతని కూతుర్ని పెళ్లి చేసుకుంటే మొత్తం నాదే అవుద్ది కదా అని చెప్పి వాళ్ళ అమ్మాయిని ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకున్నాడు. అది అతను అతని ప్రస్థానం. అలా చేజిక్కించుకున్న గని ఏదైతే ఉందో, మైనింగ్ ఏదైతే ఉందో, ఆ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయల కింద అసలు భూమాత నిజంగా ప్రకృతి ప్రకోపించి ఏ రోజైనా సరే అతనికి ఎలాంటి ముగింపు ఉంటుందో అతని జీవితానికి తెలియదు. కానీ నిజంగా సత్యానికి రోజులైతే కనుక, ధర్మానికి రోజులైతే కనుక, అతను ప్రకృతికి చేసిన అన్యాయానికి అతనికి ఎలాంటి ముగింపు ఉంటుందో తెలియదు. అంత ఓబులాపురం గనుల గురించి ఆ కృష్ణం వందే జగద్గురు సినిమాలో మనం గమనిస్తే కనుక ఆ తవ్వేసిన దాన్ని ఆ బళ్ళారి ఏరియా మొత్తం, ఆ ఏరియా రెడ్ కలర్ తోటి కోటింగ్ అనమాట. ఇప్పుడు ఎవరన్నా ఇంటికి తెల్ల సున్నం వేయించుకుంటే తెల్ల సున్నం ఉంటుంది కనీసం ఒక సంవత్సరం అన్నా, ఎర్ర సున్నాలే ఉంటాయి అందరికీ. అక్కడ లారీలు ఐరన్ ఓరు అమ్ముకున్నాడు, చైనాకి ఐరన్ ఓర్ అమ్మాడు. చైనా ఏంటి అంటే ఇవాళ తక్కువకు దొరుకుతుంది కదా అని ఐరన్ ఓర్ కొనుక్కుంటుంది. తన దగ్గరున్న ఐరన్ ఓర్ తీయట్లా, తన గనులన్నీ అట్టి పెట్టుకుని ఇట్లా ఎవరన్నా దొంగలు అమ్ముతుంటే కొనుక్కుంటుంది, చట్టబద్ధంగా నేను అనుకోండి కొనుక్కుంటుంది. రేపొద్దున మన దేశంలో ఐరన్ ఓర్ అయిపోతే మనం చైనా దగ్గరికి వెళ్ళాలి కొనుక్కోవటానికి. అప్పుడు చైనా ఏ రేటు పెడితే ఆ రేటు కొనుక్కో,
అప్పుడు ఇప్పుడు ఐరన్ అయిపోయింది, నెక్స్ట్ ఐరన్ బట్టలు వేసుకొని బాబు అని వెళ్ళాలి, అంతే కదండి.
అంతే. అది పరిస్థితి. ఇలాంటి gali జనా janardhan reddy పైన అతను కాల్పులు జరపబోయాడు అంటే పెద్ద ఆశ్చర్యపోయే విషయం ఏం లేదు. ఇదంతా ముఠా రాజకీయాలు, స్మగ్లింగు, ఆధిపత్య పోరు అక్కడ. అది gali janardhan reddy గతము, వర్తమానం. మరి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ప్రకృతి ప్రకోపిస్తుందా ప్రకోపించదా తెలియదు. ఆ సినిమాలో కృష్ణ వందే జగద్గురు సినిమాలో చూశాం కదా,
రైట్.
అది అది చాలా చాలా బాధాకరమైన విషయం అనమాట. ఒక మనిషి ఐదు వందలు అంటే డిమానిటైజేషన్ టైంలో అప్పటికే IT, అప్పటికే అతను జైలుకి వెళ్ళి వచ్చున్నాడు, అయినప్పటికీ ఐదు వందల కోట్లు పెట్టి పెళ్లి చేయగలిగాడంటే
ఐదు వందలు దొరికితే అన్నం తిందామని వెయిట్ చేసిన ఎంతోమంది రోడ్ల మీద పడికాపులు పడ్డ రోజులు అవి.
పడి బ్యాంక్ నుంచి ఐదు వందలు డ్రా చేసుకుంటానికి అష్ట కష్టాలు పడి లైన్లలో ఉండి నిలబడి చచ్చిపోయిన జనాలు ఉన్న సమయంలో అతను ఐదు వందల కోట్లు పెట్టి పెళ్లి చేశాడు అంటే ఆశ్చర్య. అంటే అతనికి అది నడిచింది, అట్లా ఆ కాలం నడిచింది. ఇప్పుడు చూడండి, ఒకవేళ నిజంగా పాపం ఎవరో మధ్యలో అతను చనిపోయాడు, కానీ అసలు ఆ బుల్లెట్లే ఇతనికి తగిలుంటే ఇలాంటి స్మగ్లర్లు రాజకీయ నాయకులు అయ్యి మన పరిపాలిస్తున్నారు. ఇది అన్నిటికన్నా బాధాకరమైన విషయం.
Thank you అండి, thank you so much ma'am. Thank you viewers, bye.